పావురాలు చూడండి చక్కగా ఎలా నీళ్లు తాగుతున్నాయో ప్రశాంతంగా. అలా డబ్బాల్లో పెట్టేస్తాను. ఏ డబ్బాలు దొరికితే ఆ డబ్బాల్లో, బకెట్లల్లో అంతా పెడతాను అనమాట. మన చిన్న తోటలో చక్కగా అలా నీళ్ళు తాగుతూ ఉంటాయి. బాగుంటుంది చూస్తుంటే అందంగా. వాటికి కూడా చక్కగా దాహం తీరుతుంది అనమాట. బాగుంది కదా. రోజు వస్తాయండి, చాలా వస్తాయి కూడా. ఎందుకు ఇక్కడ కూర్చున్నాను ఇప్పుడు దాకా చూపిస్తా. ఇప్పుడు ఇదిగో ఈ పని అంతా చేశాను, గార్డెన్ పని అంతా చేసి ఇలా కూర్చున్నాను. ఇదిగో ఇవన్నీ నాటాను ఇప్పుడు దాకా. నాటి హ్యాంగింగ్స్ మొత్తం చేసి కూర్చున్నా. అలా వచ్చి ఇప్పుడే వచ్చి తాగుతూ ఉన్నాయి అనమాట హ్యాపీగా. ఈరోజు ఇదిగో మన చిన్న గార్డెన్ అంతా ఇలా ఉంది, బాగుంది కదా. అదనమాట సంగతి. బాగుంటుందండి ఇలా చేసుకుంటూ ఉంటే ప్రశాంతంగా హాయిగా ఉంటుంది మనసుకి, ప్రశాంతంగా మనకి. ఇలా మొత్తం పని అంతా అయిపోయి జస్ట్ కూర్చున్నంటే ఇంకా ఉంది. మెంతులు చల్లాలి ఇప్పుడు, మెంతులు చల్లేస్తా. ఇప్పుడే మెంతి కూర కోసాను నేను, బాగుంటుంది.